జయన్న తిరుమలాపురం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గార్డుల జానమ్మ కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
తిరుమలాపురము నాది జానమ్మ, నాది కత్తెర గుర్తు. ప్రజలకు అందరినీ ఏడుకుంటుండా కత్తెర గుర్తుకు ఓటేయాలి, పెద్ద ఎత్తున గెలిపియాలి.
గెలిచిన తర్వాత మా కాంగ్రెస్ అభ్యర్థి పెద్ద ఎత్తున పనులు చేసి గ్రామ అభివృద్ధికి తోడ్పడండి. కత్తెర గుర్తు కత్తెర గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరుకుంటున్నాను.
ఎలక్ట్రానిక్ మీడియాకు ధన్యవాదములు. అదేవిధంగా గోపాల్పేట మండలంలోని జయన్న తిరుమలాపూర్ గ్రామంలో కాంగ్రెస్ బల బలపరిచిన పార్టీకి మనం మద్దతు ఇస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని ప్రతి ఒక్కరు గ్రహించి ఈసారి అధికార పార్టీని గెలిపిస్తే మనం ఇంకా ఈ దేశంలో నంబర్ వన్ స్థానంలో నిలుపుతానని రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. కాబట్టి మనం అందరం రేవంత్ రెడ్డి గారికి హామీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. జానమ్మ గారు, మా ఊరిలో అనేకమైన సమస్యలు చాలా దారుణంగా ఉన్నాయి. కొన్ని సమస్యలు కొన్ని అయినవి, ఇంకా చాలా వరకు పెండింగ్లో ఉన్నవి. నిర్మాణాలు, ఇండ్ల నిర్మాణాలు ఇంకా మధ్యలో ఆగిపోయినవి బిల్లులు కొంత కారణంగా. అవన్నీ పరిష్కరించడానికి, మా ఊరి సమస్యలన్నీ పరిష్కరించడానికి కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థి గాడిదల జానమ్మ గారికి ఓటు వేయాలని ఈ గ్రామ ప్రజల తరఫున నేను అందరికీ నమస్తే నమస్కారం తెలియజేస్తాను.
నమస్కారం. కత్తెర గుర్తుకే ఓటు.
కత్తెర గుర్తుకే మన ఓటు.